అన్న ఈ జడ్జిమెంట్ వల్ల ఒరిగేది లేదు, ఏం లేదు. కర్ర ఇరగలేదు, పాము చావలేదు. వాళ్ళు రివాల్యుయేషన్ అన్నారు, రివాల్యుయేషన్ దిద్దిన వాళ్ళే ఉంటారు. మళ్ళీ ఇది అటు ఇటు అవుతుంది. జీవో ట్వంటీ నైన్ అనేటువంటి స్ట్రక్ డౌన్ అయితే ఆట అనేది అదే గేమ్ రూల్స్ తోటి మళ్ళీ ప్రిలిమ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే దొంగలు వచ్చిర్రో అప్పుడే డిగ్రీలు అయిపోయినటువంటి వాళ్ళే ఇవాళ ఫైవ్ సిక్స్టీ త్రీలు ఎక్కువ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ అటు యూపీఎస్సీ అటు ఇటు అని పోతారు. నిజంగా జెన్యున్గా విలేజ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, గత పది పన్నెండు సంవత్సరాల నుంచి చదువుకున్న పిల్లలకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలా మళ్ళీ స్ట్రిక్ట్గా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ప్రిలిమ్స్ మెయిన్స్ లెవెల్ ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహతోటి మాట్లాడేటోళ్ళు, ఎస్సీ ఎస్టీలు, బీసీ మైనార్టీలు, అణగారిన వర్గ వర్గాల వాళ్ళు, బీదోళ్ళు, అందరి గురించి మాట్లాడేటటువంటి గొంతుకలన్నీ కూడా ఇవాళ ట్వంటీ నైన్ జీవో గురించి మాట్లాడాలి. ఇంకా సుప్రీంకోర్టులో ఆ ఆట అట్టనే ఉంది, ఆటకు అందరు సహకరించాలి. ఎందుకంటే ఐదు రూపాయల భోజనం తినేటటువంటి మేము కాబట్టి మాకు ఈ ఈ కోర్టులలో ఈరోజు మేము నెగలేము. వీళ్ళు పెట్టేటటువంటి డబ్బులు ఇవాళ వాళ్ళు నిరంజన్ రెడ్డి గారిని వారం రోజులు సంధి తీసుకొచ్చారు. నిరంజన్ రెడ్డి గారు ఎంత కాస్ట్లీ లాయరో తెలంగాణ సమాజానికి తెలుసు, యావత్ భారతదేశానికి తెలుసు. అలాంటి అడ్వకేట్లను మేము సుప్రీంకోర్టులో చేసుకోలేమన్నా ఖచ్చితంగా మీరు చెప్పాలి. ఈ గ్రూప్ వన్ ఒక విషయం అయిపోయినాకన అంతా ఇదే కాదు, ఈరోజు ఉన్నటువంటి విద్యార్థులు ఇవాళ అక్కడ చూస్తే మా అన్నల వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో చెప్పుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక గంట సేపు చదువుకొని వాళ్ళ పిల్లల కాడికి వాళ్ళ కుటుంబాల దగ్గర పోతారు. డిఎస్సి ఉంది, ఫార్టీ సిక్స్ జీవోతోటే నోటిఫికేషన్ వస్తుందని ఎస్ఐపిసి వాళ్ళు ఇప్పుడు అంటున్నారు. ఆ రోజు మేము అనుకోలేదు ఫార్టీ సిక్స్ జీవో అనేది చాలా సులువు, రద్దు అవుతుందని మేము అనుకున్నాం కాంగ్రెస్ వాళ్ళం. కానీ దానికి త్రీ సెవెంటీ వన్ డి అనేటటువంటి ఆర్టికల్ ప్రొవిజన్ అనేది అడ్డుంది. ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేయడం మా వల్ల కాదని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఇప్పుడు ముంచిర్రు. మరి దాని గురించి ఏంది, డిఎస్సి గురించి ఏంది, హాస్టల్ వార్డెన్ల గురించి ఏంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ నోటిఫై అయినటువంటి నోటిఫికేషన్స్ ఆగిపోయినాయి. నిన్నటి మొన్నటి వరకు జీపీఓ మాకు వస్తుంది వస్తుంది అని చెప్పి అసలు జీపీఓ ఐదు వేల మందికి క్లస్టర్స్ ఇచ్చేసి పదకొండు వేల పోస్టులు ఇచ్చిర్రు. ఇక జీపీఓ వాళ్ళు ఇప్పుడు ఏం లేవు, మళ్ళీ ఎలక్షన్స్ అప్పుడే వస్తాయి. వాళ్ళని అన్నిటికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విలేజ్కి ఇస్తారు, మళ్ళీ ఆరు వేల పోస్టులు అప్పుడు ఇస్తారన్న. చాలా సమస్యలు ఉన్నాయి. పిల్లలు ఈడ అన్నాలు అనేటటువంటి తినలేకపోతున్నారు. దయచేసి ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళు ఈ భోజనాల గురించి కూడా ఆలోచించరి. ఏదన్నా సేవా సంస్థలతోటి వాళ్ళతోటి వచ్చేసి ఒక న్యూట్రిషియస్ ఫుడ్ని ఇవ్వరన్న. చాలా మందికి అపెండిసైటిస్ వస్తుంది, ఆరోగ్యం బాగాలేక కూర్చొని లేవలేకపోతున్నారు. అందరికీ కూడా స్టమక్ సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, వాటర్ కూడా హైజీనిక్గా లేవు, చాలా పొల్యూటెడ్. ఎందుకంటే ఈ వర్షాకాలానికి మనకు ఉండేటటువంటి మురుగునీరు అవి కలుస్తున్నాయి, ఈకోలై ఫామ్ అవుతుంది, క్లాస్ట్రీడియం బ్యాక్టీరియా వస్తుంది, ఫుడ్ పాయిజన్స్ కూడా అవుతున్నాయి. ఈ ఇలాంటి ఎమ్యూనిటీస్ గురించి కూడా మీరు ఆలోచించాలి. ఈ నోటిఫికేషన్స్ అన్నిటి గురించి కూడా ఈ ప్రభుత్వం పైన ఏదో ఒక కార్యాచరణను ప్రకటించి ప్రతిపక్షాలు ఈ ప్రతి పార్టీ ఒక్కొక్క రకమైనటువంటి ప్రోగ్రాం తీసుకుంటే మా నిరుద్యోగులుగా మీకు అందరికీ మా మద్దతు, సంపూర్ణ మద్దతు ఉంటుందన్న.